Breaking news చూస్తున్నారు. శ్రీవారి లడ్డూలో కల్తీ నెయ్యి వాడారన్న అంశంపై సుప్రీంకోర్టు విచారణ జరిపింది. రోజు విచారణ జరిపింది జస్టిస్ బిఆర్ గవాయ్, కేవీ విశ్వనాథ్లతో కూడిన ధర్మాసనం. శ్రీవారి లడ్డూలో కల్తీ నెయ్యి వాడారు అన్న కామెంట్స్ పై సుప్రీంకోర్టు సీరియస్ అయింది. టెస్టులకు పంపించిన నెయ్యి లడ్డూల తయారీలో వాడలేదని ప్రాథమిక ఆధారాలున్నాయంది సుప్రీంకోర్టు. వైసీపీ హయాంలో కల్తీ నెయ్యి వాడారని ముఖ్యమంత్రి బహిరంగ ప్రకటన చేశారంది సుప్రీంకోర్టు. మరోవైపు కల్తీ నెయ్యి వాడలేదని ఈవో చెప్పినట్లు వార్తలు వచ్చాయంటూ కూడా సుప్రీంకోర్టు చెప్పుకొచ్చింది. దేవుళ్లను రాజకీయాలకు దూరంగా ఉంచాలి అంటూ చెప్పింది సుప్రీంకోర్టు. ల్యాబ్ రిపోర్ట్లో కొన్ని డిస్క్లైమర్స్ ఉన్నాయి. విచారణకు ఆదేశించిన తర్వాత మీడియా ముందు కామెంట్స్ ఎలా చేస్తారు? మీకు జూలైలోని రిపోర్ట్లు వచ్చాయి. సెప్టెంబర్ పద్దెనిమిదిన పబ్లిక్గా ఆరోపణలు చేశారు. ఖచ్చితమైన ఆధారాలు లేనప్పుడు ఆరోపణలు ఎలా చేస్తారంటూ ప్రశ్నించింది సుప్రీంకోర్టు ధర్మాసనం. కల్తీ నెయ్యి లడ్డూలో వాడినట్లు ఎలాంటి ఆధారం లేదంతే. ఈ అంశంపై రెండో అభిప్రాయం కూడా తీసుకోలేదంటూ కూడా పేర్కొంది సుప్రీంకోర్టు. ఈ రిపోర్టులు కేవలం నెయ్యిని తిరస్కరించడానికి సంబంధించినవే అంటూ కూడా చెప్పుకొచ్చింది సుప్రీంకోర్టు. ఈ అంశంపై విచారణ అవసరమే, కానీ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్ విచారణ చేయాలా లేదా అనేది ప్రశ్న అంటూ కూడా చెప్పుకొచ్చింది సుప్రీంకోర్టు ధర్మాసనం. సిబిఐ విచారణ జరపాలా లేదా అన్న అంశంపై కేంద్రం నుంచి సూచనలు తీసుకుంటామంది సుప్రీంకోర్టు. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు. ఈరోజు శ్రీవారి లడ్డు లడ్డూకి సంబంధించి లడ్డూలో కల్తీ నెయ్యి వాడారన్న అంశంపై సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. విచారణ చేసింది జస్టిస్ బిఆర్ గవాయ్, కేవీ విశ్వనాథ్లతో కూడిన ధర్మాసనం. శ్రీవారి లడ్డూలో కల్తీ నెయ్యి వాడారు అన్న కామెంట్స్ పై సుప్రీంకోర్టు ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు. అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి కృష్ణమోహన్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. కృష్ణమోహన్, ఈరోజు జస్టిస్ బిఆర్ గవాయ్ అలాగే కేవీ విశ్వనాథ్లతో కూడిన ధర్మాసనం విచారణ జరిపిన నేపథ్యంలో కొన్ని కీలక అంశాలను ప్రస్తావించింది. సో ఇప్పుడు సిట్ రద్దయినట్టేనా, లేకపోతే సిట్ ఎంక్వైరీకి సంబంధించి ఎటువంటి చర్చ జరుగుతోంది?
ఎస్ సత్యన్న, ఈరోజు సుప్రీంకోర్టులో రాష్ట్ర ప్రభుత్వానికి, ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి కాస్త చుక్కెదిరిందనే చెప్పాలి. జస్టిస్ విశ్వనాథన్ అలాగే గవాయి జడ్జిమెంట్లు, వాళ్ళు మాట్లాడిన వ్యాఖ్యలు కావచ్చు, వాళ్ళు చేసిన కొన్ని వ్యాఖ్యలు పూర్తిగా కూడా కొంత ప్రభుత్వానికి ఎదురుదెబ్బ తగిలే విధంగానే ఉంది అనడానికి ఈ వ్యాఖ్యలు అర్థమవుతున్నాయి. ప్రధానంగా నెయ్యి, శ్రీవారి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన నెయ్యి ఏదైతే ఉందో అది కల్తీ అయింది అనేది మీ దగ్గర స్పష్టమైన రుజువులు లేకుండా మీరు ఎలా ఆరోపణలు చేస్తారు? అందులో ఇది చాలామంది భక్తులకు సంబంధించిన, కోట్లాది మంది భక్తులకు సంబంధించిన మనోభావాలకు సంబంధించిన వ్యవహారం, దీన్ని రాజకీయాలకి ఎందుకు వాడతారు అనే ప్రశ్న ఒకటి. రెండవది, బేసిక్గా రా పాలిటిక్స్ని దేవుళ్ళకి అంటకుండా చూడండి అనేది కూడా కొంచెం కీలకమైన వ్యాఖ్య చేసిన పరిస్థితి అయితే ఉంది. అంటే ఇప్పటికే ప్రాథమిక ఆధారాలు ఎక్కడ కూడా ఈవో ఒక రకంగా చెప్తున్నారు, అక్కడ ముఖ్యమంత్రి ఒక రకంగా లడ్డూకు సంబంధించి మాట్లాడారు, దానికి సంబంధించిన ఆధారాలు కూడా మా దగ్గర ఉన్నాయి. మరోవైపు ఆధారాలకు సంబంధించి కల్తీ నెయ్యికి పూర్తి స్థాయిలో మీరు దర్యాప్తు ముగియకుండానే ఒకవైపు దర్యాప్తు ముగి వేసిన తర్వాత కంటే అంటే ఇప్పుడు ఆల్రెడీ సిట్ వేశారు కాబట్టి సిట్ వేశారు కాబట్టి మీరు ఎందుకు దానికి సంబంధించిన వ్యవహారాన్ని పూర్తిగా మీడియా ముందు మాట్లాడే పరిస్థితి ఎందుకు వచ్చింది అనే అంశాన్ని కూడా సుప్రీంకోర్టు ప్రస్తావన తీసుకుని వచ్చిన పరిస్థితులు మనం చూసాం. అంటే దీంట్లో ఎటువంటి పరిస్థితులు అంటే వచ్చిన అల్టరేషన్ ఏదైతే కల్తీ జరిగింది అనే దాంట్లో వాటిలో కూడా కొంత డెసిములేషన్స్ కూడా కొన్ని ఉన్నాయి. సో అటువంటిటప్పుడు దీన్ని పూర్తిగా కల్తీ జరిగింది అనే అంశాన్ని ఎలా వాదించాలి? అయితే ఇప్పుడు వరకు జరిగిన ఈ అంశంలో డెఫినెట్గా ఇది చాలా సీరియస్ అలిగేషన్గానే ఉంది కాబట్టి మేము ఈ దీన్ని విచారణ జరిపించాలి. అయితే ఈ విచారణ సిట్టు వేయాలా, సిట్టు అంటే రాష్ట్ర ప్రభుత్వం సిట్టుని ఆల్రెడీ విధించింది కాబట్టి ఇది సిట్టు దర్యాప్తు చేస్తుందా లేదు సిబిఐ చేత దర్యాప్తు చేయించాలా అనే అంశాన్ని కూడా పరిశీలనలోకి తీసుకుంటామా అని చెప్పారు. ఎప్పుడైతే ఈ వ్యాఖ్య చేశారో సో అప్పుడు సిట్టు ఇప్పుడు ఆల్రెడీ తిరుమలలో సిట్టు ఉంది, రెండు రోజుల నుంచి పూర్తిగా కూడా సిట్టు తన దర్యాప్తుని ముమ్మరం చేసింది తిరుమలలో. సో అటువంటి పరిస్థితుల్లో ఇది ముందుకు సాగుతుందా ఆగుతుంది అనే ఒక చర్చ కూడా బయటకు వస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఇప్పుడు జరుగుతున్న ఈ వ్యవహారంలో ల్యాబ్ రిపోర్ట్లో కూడా కొన్ని డిస్క్లైమర్స్ ఉన్నాయి అనేది సుప్రీంకోర్టు వ్యాఖ్యానించిన పరిస్థితి. విచారి విచారణకు ఆదేశించిన తర్వాత మీడియా ముందుకు కామెంట్స్ ఎలా చేస్తారు? మీకు జులైలోనో రిపోర్ట్స్ వచ్చాయి కదా, మరి పద్దెనిమిదవ తారీఖున ఏప్రిల్ పద్దెనిమిదిన మీరు ఎందుకు ఇది జూన్ జూలై సెప్టెంబర్ పద్దెనిమిదిన మీరు పబ్లిక్ ఆరోపణలుగా పబ్లిక్గా ఎలా ఆరోపణలు చేస్తారనేది విశ్వనాథ్ మాట్లాడిన వ్యాఖ్యలు. ఖచ్చితమైన ఆధారాలు లేనప్పుడు ఆరోపణలు చేయడం మంచిది కాదు అనేది ఒక వాదన. మరోవైపు నెయ్యి లడ్డూల్లో ఆ నెయ్యి లడ్డూల్లో వాడినట్టు ఎలాంటి ఆధారాలు కూడా లేవు కదా అనేది సుప్రీంకోర్టు మాట్లాడుతున్న పరిస్థితి. రెండో అభిప్రాయం అంటే సెకండ్ ఒపీనియన్ ఏమన్నా తీసుకున్నారా, కేవలం ఎన్డీడీబీ మీద ఇచ్చిన దీన్నే మీరు పబ్లిక్లోకి తీసుకుని వచ్చేసారు అనేది సుప్రీంకోర్టు ప్రశ్నించిన పరిస్థితి. ఈ రిపోర్ట్లు కేవలం నెయ్యిని తిరస్కరించడానికి సంబంధించినవే తప్పితే వేరే దానికి సంబంధించినవి కాదు కదా అనేది సుప్రీంకోర్టు తన వాదనలో కూడా చెప్పిన పరిస్థితి. ఈ అంశంపై డెఫినెట్గా విచారణ చేయాల్సిన అవసరమైతే ఉంది. కానీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్టు విచారణ చేయాలా లేదా అనేది ఇప్పుడు ప్రశ్న. అంటే ఇప్పుడు సుప్రీంకోర్టు చాలా క్లియర్గా చెప్తుంది, సిట్టు అంటే రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉంటుంది కాబట్టి సిట్టు చేసిన విధంగా వాళ్ళు ఏ విధంగా అనుకుంటే ఆ విధంగా రిపోర్ట్ వస్తుంది అనే ఒక ప్రశ్నని సుప్రీంకోర్టు కూడా అక్కడ మాట్లాడిన పరిస్థితి అయితే మనం చూస్తాం. కానీ సిబిఐ విచారణ జరపాలా లేదా అంశాన్ని కూడా కేంద్రం నుంచి కొన్ని సూచనలు తీసుకుంటాం, దాని తర్వాత ఫర్దర్ అది నెక్స్ట్ మంత్ మూడవ తారీఖున వినిపిస్తామనేది ఇప్పుడు పూర్తిగా జరిగిన పరిస్థితి. అయితే ఇప్పుడు సుప్రీంకోర్టు చెప్పిన ఏదైతే వాదనలు ఉన్నాయి, ఈ వాదనలు మాత్రం ప్రస్తుతానికి వరకు కొంత వైసీపీకి అనుకూలంగానే ఈ వాదనలు వచ్చినట్టుగానే మనకు కొంత అర్థమవుతున్న పరిస్థితి. కానీ ఏదేమైనా ప్రభుత్వ వ్యవహారంలో రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్గా అలిగేషన్స్ చేసిన పరిస్థితి అయితే ఉంది. దానికి సంబంధించి కొన్ని ఆధారాలని పబ్లిక్గా ముఖ్యమంత్రి గారు పబ్లిక్గా ప్రజల ముందు ఉంచే ప్రయత్నం చేశారు. దానికి కౌంటర్గా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా కౌంటర్ ఇచ్చే ప్రయత్నం కూడా చేశారు. కానీ ఇప్పటికిప్పుడు ఈ విచారణ ఏదైతే సుబ్రహ్మణ్యం స్వామి కావచ్చు, వైవి సుబ్బారెడ్డి కావచ్చు, మరో వ్యక్తి జరిపిన ఈ మూడు పిటిషన్లని ఒకేసారి వేసిన నేపథ్యంలో మరోవైపు లూథ్రాకు కూడా వాళ్ళు ఒక డైరెక్షన్ ఇచ్చిన పరిస్థితి, రేపు ముగ్గురికి కూడా మీరు విచారణ జరపాల్సిన పరిస్థితి, ముగ్గురితో కూడా మీరు మాట్లాడాలి, మీరు మీ వాదనల్ని వాళ్ళ వైపు నుంచి వాళ్ళ వాదనల్ని మీరు తీసుకోవాలని కూడా ఒక డైరెక్షన్ ఇచ్చినట్టుగా కూడా మనకి సంబంధం అయితే ఒక సమాచారం అయితే అవుతుంది. సో ఇటువంటి పరిస్థితుల్లో రేపు రాష్ట్ర ప్రభుత్వం మూడో తారీఖు తన వాదనలు ఏ విధంగా ముందుకు తీసుకువెళ్ళబోతుంది, ఏ విధంగా ఈ లడ్డు వ్యవహారం మీద ఎలా ముందుకు వెళ్తుంది అంటే ఇప్పటికే ఈ లడ్డు వ్యవహారం చిలికి చిలికి గాలి వలన మారిపోయిన పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. అంటే అన్ని కూటమి ప్రభుత్వం కావచ్చు, ఇటు వైసీపీ కావచ్చు, తర్వాత కామ్రేడ్స్ కావచ్చు, అందరూ కూడా ఎక్కడికక్కడ దీనికి సంబంధించి ఎవరి వాదనలు వాళ్ళు వినిపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. పబ్లిక్ కూడా రెండుగా చీలిపోయిన నేపథ్యం, తెలుగు ప్రజలు కూడా రెండుగా చీలిపోయారనేది కూడా మనం సోషల్ మీడియాలో చూస్తున్న పరిస్థితి. సో ఇటువంటి పరిస్థితుల్లో సుప్రీంకోర్టు డైరెక్షన్ ఏ విధంగా రాబోతుందో కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఈరోజు వాదనలు కొంత రాష్ట్ర ప్రభుత్వానికి ఇబ్బంది పెట్టే వ్యాఖ్యలే సుప్రీంకోర్టు చేసిందనేది మనకి కొంత స్పష్టంగా అర్థమవుతున్న పరిస్థితి. కానీ ఏది ఏమైనా ఈ వ్యవహారంలో ప్రభుత్వం ముందుకు ఏ విధంగా వెళ్తుంది, నిజంగా ఈ లడ్డూలను ఎక్కడ వాడారు, ఏ రోజుల్లో వాడారు, ఎంతవరకు వాడారు అనే ప్రశ్నలు కూడా రేపు డీటెయిల్గా లోపలికి పోయినప్పుడు చాలా అంశాలని వాళ్ళిద్దరి మధ్య ఆర్గ్యుమెంట్స్లో వచ్చే పరిస్థితి కూడా కనపడుతుంది. సో అటువంటి పరిస్థితుల్లో ఏ విధంగా వీళ్ళు ముందుకు వెళ్తారని కూడా చూడాల్సిన పరిస్థితి అయితే కనపడుతుంది. సచిన్,
అయితే ఇక్కడ లడ్డూలో నెయ్యి వాడారా లేదా అనే అంశానికి సంబంధించి ప్రశ్నించిన నేపథ్యంలో ప్రస్తుతం దీనికి సంబంధించి ఇటు తిరుమల తిరుపతి దేవస్థానం ఎటువంటి ఆధారాలు చూపించబోతుంది, అటువంటి ప్రయత్నాలు ఏమైనా జరుగుతున్నాయా?
అంటే నిన్న ముఖ్యమంత్రి గారు ఈ వ్యవహారం మీద కూడా మాట్లాడిన పరిస్థితిని మనం చూసాం. ముఖ్యమంత్రి ఈ వ్యవహారం మీద కూడా ఈ లడ్డూలను వాడారు, కానీ అది వేరే విషయం, అది ఎక్కడ వాడారు అనే అంశం ఇప్పుడు నేను చెప్పలేనని పరిస్థితుల్లోనే నిన్న ఆయన చాలా క్లియర్గా ముఖ్యమంత్రి మాట్లాడిన పరిస్థితి కూడా ఉంది. సో అటువంటి పరిస్థితుల్లో అది ఏ రోజుల్లో వాడారో అనే అంశాన్ని కూడా రేపు సుప్రీంకోర్టు ముందు ఉంచాల్సిన పరిస్థితి ఇప్పుడు టీటీడీ బోర్డుకు ఉంది. సో డెఫినెట్గా పలానా రోజున ఈ లడ్డును ఉంచారా, లేదు పలానా రోజున ఈ ఆహారాన్ని ఉంచారా అనే అంశాన్ని కూడా, ఏ లడ్డును అంటే ఏ రోజుల్లో నెయ్యిని ఎంత క్వాంటిటీలో వాడారు, లేదు ఒక రోజులో లడ్డును ఒక లక్ష రూ లక్ష లడ్డును తయారు చేస్తారు, లేదు ఒకటిన్నర, ఇప్పుడు సాధారణంగా మూడున్నర లక్ష లక్ష లడ్లు తయారు చేసే విభాగం తిరుమలలో ఉంది. సో అటువంటిటప్పుడు ఎంత క్వాంటిటీ లడ్లని ఏ రోజుల్లో తయారు చేశారు, ఆ తయారు చేసిన లడ్లని పబ్లిక్కి భక్తులకి అందించారా లేదా అనే అంశాలన్నీ కూడా ప్రశ్నలకు వస్తాయి. అంటే అవతల వాదనలు ఇరుపక్షాల లాయర్లు ఇట్లాంటి ప్రశ్నలన్నీ కూడా వేసే పరిస్థితి చాలా స్పష్టంగా కనపడుతుంది. సో అటువంటప్పుడు వాళ్ళ వాదనలు ఏ విధంగా ముందుకు వెళ్తాయి అనేది కూడా చూడాలి. కానీ ఇప్పుడు దీని మీద ప్రభుత్వం ఈరోజు ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుంది, అందులో మీడియా ముందుకు ఎందుకు మాట్లాడుతున్నారు అనే ఒక ప్రశ్న వచ్చినప్పుడు, సో ప్రభుత్వం కూడా ప్రభుత్వం ఆ ప్రశ్నని పదే పదే సుప్రీంకోర్టు పదే పదే వితౌట్ కంక్లూజన్ మీరు ఎందుకు మీడియా ముందు మాట్లాడుతున్నారని కూడా ఒక ప్రశ్న వేశారు. కాబట్టి సో ఈ వ్యవహారం మీద రాష్ట్ర ప్రభుత్వం ఆచితూచి అడుగులు వేస్తుందా, లేదు తన వాదాన్ని ముందుకు తీసుకువెళ్ళే ప్రయత్నం చేస్తారా అనేది కూడా చూడాలి. ఫర్దర్గా ఈ వ్యవహారంలో ముందుకు రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా ముందుకు వెళ్తుందో కూడా చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. సత్య.
రైట్ రైట్ కృష్ణమోహన్, సో మొత్తంగా అయితే మాత్రం లడ్డు వ్యవహారానికి సంబంధించి శ్రీవారి లడ్డూలో కల్తీ నెయ్యి వాడారన్న అంశంపై సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. విచారణ జరిపింది జస్టిస్ బిఆర్ గవాయ్, కేవీ విశ్వనాథ్లతో కూడిన ధర్మాసనం. శ్రీవారి లడ్డూలో కల్తీ నెయ్యి వాడారన్న కామెంట్స్ పై సుప్రీంకోర్టు సీరియస్ అయింది. టెస్టులకు పంపిన నెయ్యి లడ్డూల తయారీలో వాడలేదని ప్రాథమిక ఆధారాలున్నాయంది సుప్రీంకోర్టు. వైసీపీ హయాంలో కల్తీ నెయ్యి వాడారని ముఖ్యమంత్రి బహిరంగ ప్రకటన చేశారు. మరోవైపు కల్తీ నెయ్యి వాడలేదని ఈవో చెప్పినట్లు వార్తలు వచ్చాయంటూ కూడా సుప్రీంకోర్టు.